ప్రజా ప్రస్థానం పాదయాత్రలో భాగంగా ఏడు వందల కిలోమీటర్లు పూర్తి చేసుకుని ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇల్లందు నియోజకవర్గం టేకులపల్లి మండల హెడ్ క్వార్టర్లో రైతు గోస ధర్నా ఈ రైతులందరితో కలిసి పాల్గొంటున్నాం. ఈరోజు ఈ ఏజెన్సీ ప్రాంతం అసలు మన రాష్ట్రంలో, మన దేశంలో ఒక భాగమా, లేకపోతే పక్క దేశంలో ఉన్న పాకిస్తానో ఆఫ్ఘనిస్తానో లో భాగమో ఈ ప్రజలకు అర్థం కావటం లేదు. ఇక్కడ పర్యటిస్తున్న మాకు కూడా అర్థం కావటం లేదు. కారణం, ఎంతమందికి ఎంతమంది కుటుంబాలు ఈ ఏజెన్సీ ప్రాంతంలో తండ్రుల కాలం నుంచి, తాతుల కాలం నుంచి ఇక్కడ ఈ భూముల్లో సాగు చేసుకుంటున్నా కూడా ఈ రోజు వరకు కూడా వాటి మీద వీళ్ళకింకా హక్కు కల్పించలేదు. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తుండగా పోడు భూముల పట్టాల సమస్య పదే పదే తలెత్తుండడంతో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం ఖమ్మం జిల్లాలోనే లక్షా ముప్పై వేల ఎకరాలకు పోడు భూములకు పట్టాలిచ్చాడు. తెలంగాణ మొత్తం మీద మూడు లక్షల ముప్పై వేల ఎకరాలకు పట్టాలిచ్చాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికే ఉంటే మిగతా భూములు అన్నిటికీ కూడా ఈ పాటికి పట్టాలు అందుండేవి. కానీ మన దురదృష్టం రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కానీ, ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలుగా ఉన్న కేసీఆర్ కానీ, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన భూములకు పట్టాలు తర్వాత ఒక్క ఎకరాకు కూడా పోడు భూములకు పట్టాలు ఇచ్చిన పాపాన పోలేదు. కారణం కారణం ఈ పాలకులకు ఈ పాలకులకు ఈ ఎస్టీలు, ఆదివాసులు వీళ్ళంతా అసలు మనుషులుగానే కనిపించడం లేదు. ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు మా భూములకు పట్టాలు ఇవ్వండి, మాకు హక్కు కల్పించండి అని మాత్రమే వీళ్ళు అడుగుతున్నారు తరతరాలుగా.
వీళ్లకు వీళ్ళు రైతులకు వచ్చే ఏ ఇతర పథకాలైనా అసలు ప్రశ్నించడం కూడా లేదు. అమ్మా మాకు ఇక్కడ బోర్లేసుకునే హక్కు కూడా లేదు, ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు లేదు, నీళ్ళొచ్చే మార్గమే లేదు. దేవుడు దయదలుస్తే వానలొస్తే మాకు పంటలు పండుతాయి, లేకపోతే మా కడుపులు ఎండుతాయి. అయినా పర్వాలేదు తల్లి, మేము అలాగే బతుకుతాము, కానీ మా భూములకు పట్టాలు మాత్రం మాకు కావాలి. ఈరోజు కేసీఆర్ గారు పట్టాలు ఇవ్వకపోగా ఉన్న భూములు కూడా గుంజుకుంటున్నాడు, ఉన్న భూములు కూడా లాక్కుంటున్నాడు. వేల ఎకరాలలో ఇక్కడ భూములు గుంజుకోవడం జరిగింది. మా వాళ్ళు ఇక్కడ పని లేక వలస వెళ్ళిపోయారు అని చెప్తున్నారు. అసలు పాలకులుగా ఉండి కేసీఆర్ గారికి ఇది భావ్యమేనా అని ప్రశ్నిస్తున్నాం. కేసీఆర్ గారు ఎన్నికలప్పుడు ఏం చెప్పాడు? పోడు భూముల సమస్య ఉంది అని నాకు తెలుసు, ఈ సమస్యను మేము ఎన్నికలైపోయాక పరిష్కరిస్తాము, మీరు మాకు ఓట్లేయండి, అవసరమైతే నేను వస్తాను, నా అధికారులతో వస్తాను, నా మంత్రులతో వస్తాను, ఇక్కడే కుర్చీ వేసుకుని కూర్చుంటాను, ఇక్కడే మీ భూములు పరిష్కరిస్తాను అని చెప్పలేదా కేసీఆర్ గారు? చెప్పలేదా అమ్మా? మరి ఎందుకు రాలేదు కేసీఆర్ గారు? ఎందుకు రాలేదు? ఎందుకు కుర్చీలు వేసుకొని ఇక్కడ అధికారులతో వచ్చి ఎందుకు పరిష్కరించలేదు? ఇక్కడ వేసుకొని కూర్చోడానికి కుర్చీ లేక పరిష్కరించలేదా? లేకపోతే మీకు పరిష్కరించాలని చిత్తశుద్ధి లేదా? లేకపోతే మీకు చేత కాదా కేసీఆర్ అని అడుగుతున్నాం. ఈరోజు పట్టాలు ఇస్తామని వాగ్దానం చేసి పట్టాలు ఇవ్వకపోగా ఉన్న భూములను కూడా గుంజుకొని వీళ్ళ భూములే కావాల్సి వచ్చినా మీకు చెట్లు నాటుకోవడానికి, వీళ్ళ భూములే కావాల్సి వచ్చినాయా మీకు శ్మశానాలకు వాడుకోవడానికి? ఈరోజు ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఏమైనా గౌరవం ఉందా? ఏం చెప్పాడు కేసీఆర్ గారు? భూములు ఇస్తాను, పట్టాలు ఇస్తానని చెప్పలేదా? ఇవ్వకపోగా వీళ్ళ మీద దాడులు, ఆడవాళ్ళని కూడా చూడకుండా జుట్లు పట్టుకొని వీళ్ళని ఈడ్చుకెళ్లి పోలీస్ స్టేషన్లలో కొడుతున్నారు. ఇరవై ఒక్క మంది మహిళల మీద పోలీస్ కేసులు పెట్టి వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేర్చి దిక్కుమాలిన చాకరీ చేయించుకొని ఆఖరికి కాలు పట్టుకుంటే తప్ప మనిషికి నీళ్లు కూడా ఇవ్వని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నామంటే, ఈ రోజుల్లో కూడా ఇది జరుగుతుంది అంటే దానికి కేసీఆర్ గారు అవమానంతో తలదించుకోవాలి. ఆడవాళ్లకు రక్షణ ఎలాగో లేదు, గౌరవం ఎలాగో లేదు, కనీసం బతకనివ్వరా? కేసీఆర్ గారు ఆ మహిళలకు ఆ కుటుంబాలకు ఏం సమాధానం చెప్తాడు?
ఈరోజు దాదాపు ఐదు వేల మంది, ఐదు వేల కుటుంబాల మీద, ఆదివాసీ కుటుంబాల మీద, గిరిజన కుటుంబాల మీద కేసులు పెట్టారు. మీరు వాగ్దానం చేసిందేమిటి? మీరు చేస్తున్నదేమిటి? భూమికి పట్టాలు ఇస్తామని చెప్పి పోడు భూముల పట్టాలు ఇవ్వకపోగా వాళ్ళ మీదనే కేసులు పెడుతున్నారు. ఇందుకేనా మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసుకుంది? అసైన్డ్ భూములు మాత్రం లాక్కోవడం లేదా కేసీఆర్ గారు? రాజశేఖర రెడ్డి గారు ఉండగా పోడు భూములు, అసైన్డ్ భూములకు ఆరు లక్షల ఎకరాలకు పట్టాలు కనిపిస్తే అవే మళ్ళీ లాక్కుంటున్నారు కదా. కేసీఆర్ గారు మూడెకరాల భూమి ఇస్తామని దళితులకు చెప్పలేదా? మూడెకరాల భూమి ఇచ్చాడా? ఎవరికిచ్చాడు? ఒక్కరికన్నా ఇచ్చాడా? ఒక్కరికైనా అందిందా? పైగా ఇప్పుడు దళిత బంధు ఇస్తాడట పది లక్షలు. పది లక్షలు ఎవరికైనా అందిందా? నిజానికి పది లక్షలు కాదు, కేసీఆర్ గారు దళితులకు ఎంత బాకీ ఉన్నాడో తెలుసా? మూడెకరాల భూమి అంటే ఎకరా ఐదు వేలు పది వే ఎకరా ఐదు లక్షలు పది లక్షలు వేసుకున్నా కూడా భూమి విలువే కనీసం పదహైదు లక్షలో ముప్పై లక్షలో చేస్తుంది. ఏడేళ్ల కింద మీకు ఆ భూమి ఇచ్చుంటే ఎకరానికి కనీసం లక్ష రూపాయలు సంపాదించినా, మూడెకరాలకు మూడు లక్షలు సంపాదించినా ఏడేళ్లకు ఇరవై ఒక్క లక్ష అదే అవుతుంది. అంటే భూమి విలువ ముప్పై లక్షలు, పంట విలువ ఇరవై ఒక్క లక్ష, యాభై ఒక్క లక్ష కేసీఆర్ గారు ప్రతి దళిత కుటుంబానికి బాకీ ఉన్నాడు. అది కాకుండా ఇప్పుడు మరి పది లక్షల రూపాయలు దళిత బంధు అన్నాడు. అంటే మొత్తం అరవై ఒక్క లక్ష రూపాయలు కేసీఆర్ గారు ప్రతి దళిత కుటుంబానికి బాకీ ఉన్నాడు. కేసీఆర్ గాని టీఆర్ఎస్ పార్టీ గాని దళితుల దగ్గరికి వచ్చి ఓట్లేస్తే, ఓట్లు అడిగితే కాలర్ పట్టుకొని నిలదీయండి. ముందు అరవై ఒక్క లక్షల రూపాయలు కక్కండి, ప్రతి కుటుంబానికి మీరు ఇవ్వాలి, అది ఇచ్చిన తర్వాత రండి అని ప్రశ్నించండి. ఈరోజు ఎస్సీలను ఎస్టీలను కనీసం మనుషులుగా కూడా చూడడం లేదు కేసీఆర్ గారు, మృగాల్లాగా ప్రవర్తిస్తున్నారు. అధికారం ఉంది కదా అని ఏది పడితే అది చేయొచ్చా? ఈరోజు రైతాంగానికి శాపమయ్యాడు కేసీఆర్ గారు. వ్యవసాయాన్ని రైతుని కూడా బందీ చేశాడు కేసీఆర్ గారు. కనీసం నచ్చిన పంట వేసుకునే స్వతంత్రం కూడా లేదు రైతుకి ఈరోజు. ఉచిత విద్యుత్ అన్నారు కదా, ఉచిత కరెంట్ అన్నాడు కదా, ఇరవై నాలుగు గంటలు అన్నాడు కదా, ఏమైంది? ఈరోజు కరెంటు ఇవ్వననంటే పాపం వేసిన పంట ఎండిపోతుందని రైతులు ఈరోజు ధర్నా చేస్తున్నాడు అంటే కేసీఆర్ గారు అవమానంతో సిగ్గుతో తలదించుకోవాలి. అసలు ఏ విధంగానైనా ఆదుకున్నాడా రైతు కేసీఆర్ గారు రైతుని?
ఇరవై ఐదు వేలు ఇచ్చే పథకాలను బంధు పెట్టి ఐదు వేలు రైతు బంధు ఇస్తున్నానంటున్నాడు కేసీఆర్ గారు. ఇరవై ఐదు వేలు ఇచ్చే పథకాలను బంధు పెట్టారు. ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ లేదు, విత్తనాల మీద సబ్సిడీ లేదు, ఎరువుల మీద సబ్సిడీ లేదు, యంత్ర లక్ష్మి లేదు. కనీసం పంట నష్టపోతే రైతుకు పంట నష్టపరిహారం ఇచ్చే దిక్కు లేదు ఈ ప్రభుత్వంలో. ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి రైతుకు లాభం వచ్చేది ఈ పథకాల వల్ల. కానీ ఈ పథకాలన్నీ బంధు పెట్టి ముష్టి ఇచ్చినట్టు ఇప్పుడు ఐదు వేలు రైతు బంధు ఇచ్చి నేనేదో గొప్పగా ఇచ్చాను, రైతులను నేను కోటీశ్వరులను చేశాడని చెప్తున్నాడు కేసీఆర్ గారు. రైతులు కోటీశ్వరులు అయితే ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటారా? ఎనిమిదేళ్లలో ఎనిమిది వేల మంది రైతులు చచ్చిపోయారు అంటే, ఆత్మహత్యలు చేసుకున్నారంటే ఆ పాపం కేసీఆర్ది కాదు కాదా? ఈరోజు వడ్ల విషయానికే వస్తే కేసీఆర్ గారు రైతులకు తీరని ద్రోహం, మోసం చేశాడు కేసీఆర్ గారు. కుక్కలు, అవును, ఇందాక ఇందాక ఇక్కడున్న రైతు అన్న కూడా చెప్పాడు, కౌలు రైతులకైతే అసలు రైతులుగా కూడా చూడడం లేదు కేసీఆర్ గారు. కౌలు రైతులను అసలు మనుషులుగా కూడా చూడడం లేదు కేసీఆర్ గారు. ఈ రైతు వ్యతిరేక పాలన పోవాలి, రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మళ్ళీ రావాలి. కేసీఆర్ గారు ఇంత రైతు వ్యతిరేకి అవుతాడని రైతులు మొత్తము గ్రహించి, రైతులు మొత్తము తిరగబడి వైఎస్ఆర్ సంక్షేమ పాలన మళ్ళీ తిరిగి తీసుకురావాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అమ్మా అన్నా, రాజశేఖర రెడ్డి గారు ఉండగా వ్యవసాయము పండగ అయింది. రాజశేఖర రెడ్డి గారు ఉండగా రైతుకు రుణమాఫీ చేశాడు, పావులా వడ్డీకే రుణాలు ఇచ్చాడు, ఉచిత విద్యుత్ ఇచ్చాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, విత్తనాల మీద సబ్సిడీ ఇచ్చాడు, ఎరువుల మీద సబ్సిడీ ఇచ్చాడు, పంట నష్టపోతే పంట నష్టపరిహారం ఇచ్చాడు. అలా కదా ఒక ముఖ్యమంత్రి ఉండాలి, అలా కదా ఒక ముఖ్యమంత్రి పరిపాలన చేయాలి. మరి కేసీఆర్ గారు ఎనిమిదేళ్లుగా రైతుకు ద్రోహం చేయలేదా, మోసం చేయలేదా, వెన్ను పోటు పడవలేదా? రైతులు మొత్తము ఈరోజు తిరగబడితే కేసీఆర్ గారు నిలబడతాడా? నిలబడతాడా? రైతులు మొత్తము కేసీఆర్ గారి రైతు వ్యతిరేక పాలన మీద, కేసీఆర్ గారి మీద తిరగబడాలి. కేసీఆర్ గారికి బుద్ధి చెప్పాలి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను మీకు మాటిస్తున్నాను. మళ్ళీ వ్యవసాయాన్ని మేము పండుగ చేస్తాం. కౌలు రైతుల, రైతు కూలీల సంక్షేమం కోసం మేము పనిచేస్తాం. రైతన్నలందరూ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తిరిగి రావాలని, మమ్మల్ని ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.